ఈరోజు సుద్దపల్లి విలేజ్లో మన సుద్దులం విలేజ్లో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా 30 డాక్టర్లు విత్ వేరియస్ స్పెషాలిటీస్ మరియు pediatrics, general medicine, general surgery, orthopedic, ophthalmology, ENT ఇవన్నీ డిపార్ట్మెంట్స్లో, గైనకాలజీ డిపార్ట్మెంట్స్లో అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు సమ్ ఎసెన్షియల్ కొన్ని laboratorical investigation, sugar test, BP ఇవన్నీ చేయడం జరిగింది, ఈసీజీ. దాంతోపాటు ఉచితంగా కూడా మందులు పంపిణీ చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా హాస్పిటల్ కు పేషెంట్ల అవగాహన కల్పించడము, దాంతోపాటు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ యందు మా సదుపాయాలని ప్రజలకు తీసుకుపోవడము, వాళ్లకు ఉచితంగా వైద్యము అందించడం జరుగుతుంది.
మేడం
ఓపీడీ సేవలు పార్షియలీ కొన్ని సర్జరీస్ ఫ్రీ ఉంటాయి మరియు ఇప్పుడైతే ప్రస్తుతం మందులు కూడా ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతున్నది. మీరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ ఆరోగ్యరీత్యా ఏమన్నా సమస్యలు ఉంటే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ అందు వచ్చి వాళ్ళు వైద్యము పరీక్షలు నిర్వహించుకొని వాళ్ళు తగు ట్రీట్మెంట్ చేసుకోగలరని కోరుతున్నాము. ఇదే విధంగా లాస్ట్ మంత్ వీక్లో కూడా మనము క్యాంపు మెంట్రాజ్పల్లి విలేజ్లో నిర్వహించడం జరిగింది. కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది. ఎవ్రీ వీక్లో ఒక గ్రామానికి వెళ్ళేసి ఉచితంగా వైద్య శిబిరము మరియు అక్కడ ఐడెంటిఫై చేసిన మరి ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళకైతే ఇక్కడ క్యాంపులో చేయాల్సిన చికిత్స మరియు వైద్య పరీక్షలు మరియు మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా మెరుగైన చికిత్స కొరకు మీరు హాస్పిటల్ యందు వచ్చి మా efficient doctors with all specialities, అన్ని స్పెషాలిటీ యందు మీరు వైద్యాన్ని పొందగలరని కోరుతున్నాం.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు హెల్త్ క్యాంపులు పెట్టారు, దీని ఉద్దేశం ఏంది? దీని ఫ్రీగా మీరు విలేజ్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తున్నారా?
అవునవును, ప్రతి ప్రతి విలేజ్లకు అంటే క్యాంప్లో ట్రీట్మెంట్ చేస్తున్నాము. తర్వాత ఈ మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ స్క్రీనింగ్ చేసేసి తర్వాత అవసరం ఉన్న వాళ్ళకు మెడికల్ కాలేజ్లో ఉచితంగా వైద్యం, ఉచితంగా సర్జరీ, హాస్పిటల్లో ఉచితంగా వైద్యము, ఉచితంగా సర్జరీస్ కూడా చేస్తున్నాం. ఓ 10-15 ఏళ్ళ క్రితం ఇంతకుముందు స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త మేనేజ్మెంట్ తీసుకొని దాన్ని ఫుల్గా రినోవేట్ చేసి 150 మంది డాక్టర్లతో, పాత కాదు, వెల్ రినోడ్ డాక్టర్స్, అందరూ మంచి డాక్టర్స్ తోటి వైద్యం అందిస్తున్నాం.
మీరు ఎలాంటి వ్యాధులు చూస్తారు? ఎట్లా సర్జరీ?
అన్ని రకాలు, మెడికల్ కాలేజ్ అంటే అన్ని రకాల వైద్యాలు వైద్య సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మేము ఉచితంగా వైద్యం ఇస్తున్నాం.
మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారా?
మందులు ఇస్తున్నాం.